నేనున్నాను. నిజానికి నేను గుడికి వెళ్తాను, ప్రార్థనకు కాదు, ఆ గుడిలో సౌందర్యాన్ని చూడటానికి, శిల్పకళా సౌందర్యాన్ని. నేను తిరిగినన్ని మసీదులు, చర్చిలు, గుళ్ళు, దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు కూడా తిరిగి ఉండకపోవచ్చు.
ఎవరు తిరిగి
ఎక్కడైనా ఒక ఏన్షియంట్ స్ట్రక్చర్, మాన్యుమెంట్, ఆర్ట్ అది ఉంటే నేను వెళ్తాను చూడటానికి, ఆస్వాదించటానికి, అబ్బురపడటానికి. See, religious belief and other beliefs have had such power on human creativity and skill that it developed these marvelous examples of what the human is capable of. ఇదంతా మన వారసత్వమే.
Correct.
So we must celebrate it. కొబ్బరికాయ కొట్టను, పూజ చేయను అనేది తప్పిస్తే ఎక్కడైనా హిందువులకు మాత్రమే ప్రవేశం అంటే నేను లోపలికి వెళ్ళను. I remain outside. I'm a visitor, I'm a guest.
Okay.
ఎంతవరకు ఆ రూల్ పర్మిట్ చేస్తుందో అంతవరకు వెళ్ళటానికి నాకు కుతూహలం, ఉత్సాహం ఉంది. ఇప్పుడు సోమనాథ్ దేవాలయం దగ్గర నుంచి అన్ని దేవాలయాలకి నేను వెళ్ళాను.
స్వామి దేవాలయానికి వచ్చి ఒకానొకప్పుడు అంటే ఈ మీడియా ఇంత ప్రాపగండా చెయ్యని రోజుల్లో ఒక 20 ఏళ్ల క్రితం మాట, నిజంగానే అయ్యప్ప స్వామి ఆ జ్యోతి అలా ఆకాశంలో ఎవరూ పంపించకుండా దానంతట అదే వస్తుందని ఒక గుడ్డి నమ్మకం అనండి, లేదంటే అలా ప్రచారం జరిగిందనండి. చాలామంది ఆ జ్యోతి చూడడానికే వెళ్ళేవారు. కరెక్ట్గా చెప్పాలి, అది జ్యోతి అందరికీ కనిపించదు, అది కొంతమందికి కనిపిస్తుంది, నియమనిష్టలతో ఉన్న వాళ్ళకి కనపడుతుందని కూడా చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఇది మనుషులు పెట్టేదే, ఈ మూల నుంచి ఆ మూలకి పంపించేది మనిషి ద్వారానే ఆ జ్యోతి అలా వెలుగుతుంది, ఒక మనిషే పంపిస్తాడు, మనిషే తీసేస్తాడు అనే విషయం తర్వాత తెలిసింది. ఈ విషయంలో నిజంగానే మనిషే పంపిస్తారంటే మీ వాదన ఏంటి ఇందులో యాక్చువల్లీ?
అయ్యప్ప స్వామి విషయంలో ఆల్రెడీ మీడియా అంతా చూపించేసింది కదా, సో కొత్తగా మనం చెప్పేదేం లేదు.
అవునండి, అవును. సో it's ఒరిజినల్గా మనిషి ప్రవేశపెట్టేది అది దీపం అనేది, అంతేనండి?
అంతే కదా, అంతే కదా.
అంతే కదా,
రెండింటిని చూడటానికి వెళ్తారు. ఒకటేమో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు వెలిగించే ఇది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలా చేస్తుంది అని చీఫ్ మినిస్టర్ గారు అసెంబ్లీలో చెప్పారు. కొత్తగా నేను చెప్పేది ఏం లేదు.
అవునండి, అవును, అవును.
So that is done. రెండో వెలుగు ఏదైతే ఉందో నక్షత్రం. నక్షత్రం అన్నది ఎక్కడి నుంచైనా కనిపిస్తుంది. మీరు కేరళ వెళ్ళక్కర్లా, ఆ నక్షత్రం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పెట్టే మంట చూడటానికి అక్కడికి వెళ్ళాలి. కానీ రెండో వెలుగు ఏదైతే ఉందో అది నక్షత్రం. నక్షత్రం యొక్క గొప్పతనం ఏంటంటే భూమి మీద ఎక్కడి నుంచి చూసినా కనిపిస్తుంది, ఎటు చూడాలో తెలవాలంతే.
అవును, కరెక్ట్.
బట్ నమ్మకం ఉన్న వాళ్ళు వెళ్తారు. The general discussion about Ayyappa temple, Ayyappa temples చాలా ఉన్నాయి.
అవును.
ఈ ఒక్క టెంపుల్కి ఆడవాళ్ళని రానియట్లేదు. మిగతా అయ్యప్ప స్వామి టెంపుల్స్కి ఆడవాళ్ళు వెళ్తున్నారు, Yeah, for always.
అంటారా? Okay.
So point to note here is Shani Shingnapur ఆలయం లాగానే అన్ని హిందూ దేవాలయాలు ఆడవాళ్ళకి నిషేధం లేదండి, కొన్ని దేవాలయాల్లోనే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ నిర్ణయం టెంపుల్ బోర్డు తీసుకుంటున్న నిర్ణయం.
ఓకే.
సో టెంపుల్ బోర్డులో మగవాళ్లే ఉన్నారు కాబట్టి ఇటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు. వేరే అయ్యప్ప స్వామి టెంపుల్కి ఆడవాళ్ళని రాణిస్తున్నారు కేరళలోనే.
ఓకే.
అట్లాగే వేరే హిందూ టెంపుల్స్కి రాణిస్తారు. మీరు తిరుపతి వెళ్తే రాణిస్తారు కదా.
అవును.
సో అక్కడికి దేవుణ్ణి చూసుకోవటానికి నన్ను రానిచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఆపుతున్నారు అనే కదా దేశాయ్ గారు లేడీ, ఆవిడ ఫుల్ పేరు మర్చిపోయాను నేను, ఆవిడ యాజిటేషన్ అంతా అంతే కదా.
అవును. యెస్. అవునండి.
నేను హిందువుని, ఈ దేవుడు నా దేవుడు, నన్ను వెళ్ళనివ్వండి, ఆవిడ అడిగింది అదే.
హ్మ్. హ్మ్. అవును.
డిస్క్రిమినేషన్ అన్నది సమాజంలో వైడ్ స్ప్రెడ్గా ఉంది. టెంపుల్లో కూడా దాన్ని తీసుకురావటాన్ని ఆపాలి. ఆపిన మేరకు ఆ మతం మానవీకరణ చెందుతుంది. It becomes more human.